నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే లోక్సభ ఎన్నికల్లోనూ సత్తా చాటాలని భావిస్తుంది. సో ఈ సమయంలో మెజారిటీ లోక్సభ స్థానాల్లో విజయం సాధించాలని, తద్వారా కేంద్రంలోకి అధికారం సాధించడానికి ఒక్కో ఇటుక పేర్చాలని చెప్పేసి ఫిక్స్ అయినట్టుగా తెలుస్తోంది. సో ఈ సమయంలో తెలంగాణలో మరొకసారి ఆపరేషన్ ఆకర్ష్ మొదలు పెట్టే విధంగా కాంగ్రెస్ పార్టీ కార్యాచరణ రూపొందిస్తుంది అని చెప్పేసి తెలుస్తోంది. సో అవును, తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన ఉత్సాహంతో ఉన్న కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికల్లోనూ సత్తా చాటాలని భావిస్తుంది. ఇందుకోసం అవసరమైతే అన్ని ఎత్తులు కూడా వేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇందులో భాగంగా తెలంగాణలోని కీలక నేతల్లో ఒకరైనటువంటి ఈటల రాజేందర్ను కాంగ్రెస్ పార్టీ గాలం వేస్తుంది అని కొంత ప్రచారం అయితే జరుగుతోంది. ఇందులో భాగంగా ఒక లోక్సభ స్థానాన్ని ఆఫర్ చేసింది అని కూడా ప్రచారం అయితే జరుగుతోంది. ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో సొంత నియోజకవర్గం హుజూరాబాద్తో పాటు కేసీఆర్ పై పోటీ చేసినటువంటి గజ్వేల్లోనూ ఈటల ఓడిపోయినటువంటి పరిస్థితి. సో ఈ సంగతి అందరికీ కూడా తెలిసిన విషయమే. సో దీంతో ఆయనను లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తారనే ప్రచారం కూడా జరుగుతున్నప్పటికీ బీజేపీలో పార్లమెంటు స్థానాలకు ఉన్నటువంటి పోటీ దృష్ట్యా ఆయన కొంత సీటు దక్కే అవకాశాలు తక్కువగా ఉన్నాయి అని చెప్పేసి పరిశీలకులు భావి ఎందుకంటే ఇటు ఆయన కరీంనగర్ నుంచి పోటీ చేయాలన్నా కూడా ప్రస్తుతం ఎంపీగా ఉన్నటువంటి బండి సంజయ్ తిరిగి పోటీ చేస్తారు. ఇది నిజామాబాద్ ధర్మపురి అరవింద్. సో మరికొంతమంది కీలక నేతలు వారి వారి నియోజకవర్గాల్లో ఆల్రెడీ ఫిక్స్ అయి ఉన్నారు. సో ఈటల మాత్రం ఇటు మల్కాజ్గిరి కానీ మెదక్ కానీ ఆశిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ కూడా కొంత టికెట్ వస్తుందా రాదా అనే డైలమాలో ఈటల రాజేందర్ పడ్డటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో రాబోయే లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో పదిహేడు స్థానాల్లో కనీసం పన్నెండు పదమూడు స్థానాలు గెలవాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ లక్ష్యంగా పెట్టుకుంది. సో దీంతో బలమైన అభ్యర్థులు వీలైనంత వరకు స్థానిక అభ్యర్థులను బరిలోకి దించేందుకు కాంగ్రెస్ పార్టీ ప్లాన్ చేస్తుంది. సో ఈ సమయంలో కరీంనగర్లో గతంలో ఎంపీగా పోటీ చేసినటువంటి పొన్నం ప్రభాకర్ ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో హుస్నాబాద్ స్థానం నుంచి గెలిచారు. సో అనంతరం ఆయన మంత్రి పదవి కూడా దక్కించుకున్నారు. దీంతో కరీంనగర్ లోక్సభ స్థానానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కొంత బలమైన అభ్యర్థి కోసం వేటలో పడింది అని చెప్పేసి తెలుస్తోంది. సో దీనికి సంబంధించి ప్రస్తుతం సో ఈ నేపథ్యంలో కొత్త అభ్యర్థి కంటే అక్కడ ఉన్న గతంలో ఉన్నటువంటి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో బలమైన అభ్యర్థి కాబట్టి ఈటల రాజేందర్ అయితే కొంత బాగుంటుంది, గెలుపు సులువు అవుతుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కొంత బలంగా నమ్ముతుందని చెప్పేసి తెలుస్తోంది. దీంతో ఆయన పార్టీలోకి ఆహ్వానించి ఎంపీ సీట్ ఆఫర్ చేస్తారన్నట్టుగా కూడా ప్రచారం జరుగుతుంది. కాగా ఈటల మాత్రం మెదక్ లేదా మల్కాజ్గిరి నుంచి పోటీ చేయాలి అని చెప్పేసి భావించి బీజేపీ లోక్సభ టికెట్ ఆశిస్తున్నారని చెప్పేసి కొంత వార్తలు అయితే వస్తా ఉన్నాయి. అయితే ఇప్పటికే మెదక్ నుంచి రఘునందన్ రావు, అదేవిధంగా మల్కాజ్గిరి నుంచి చూసుకున్నట్టయితే మురళీధర్ రావుతో సహా పలువురు నేతలు పోటీలో ఉన్నారు. దీంతో ఈ రెండు స్థానాలు ఆయనకు దక్కే అవకాశం లేవని కొంత బయట టాక్ అయితే నడుస్తోంది. సో ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ వేస్తున్నటువంటి గాలం ఏదైతే ఉందో అది వాస్తవమా కాదా అని చెప్పేసి కొంత తెలవాల్సిన అవసరం ఉంది. అసలు వాస్తవానికి ప్రస్తుతం ఈటల రాజేందర్ కూడా పార్టీ మారే ప్రసక్తి లేదని చెప్పేసి కొంత ఆయన వ్యాఖ్యానిస్తున్నా కూడా ఈ మేరకైతే వార్త అయితే వాస్తవానికి చక్కర్లు కొడతా ఉంది. సో ఈటల రాజేందర్ ఒకవేళ బీజేపీలు లేకుంటే కాంగ్రెస్ పార్టీలోకి వస్తారు, త్వరలో రాబోతున్నారు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి చెందిన కొంతమంది నాయకులు కూడా కొంత బీజేపీకి సంబంధించిన కీలక నేతలు వస్తారు అని చెప్పేసి ట్విట్టర్ వేదికగా పంచుకోవడం కూడా ఇందుకు కొంత నిదర్శనంగా మారింది. సో ఏదేమైనా కూడా ఈటల రాజేందర్ గాలం వేస్తుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి తీవ్ర స్థాయిలో సోషల్ మీడియాలో చక్కర్లు అయితే కొడుతుంది. ఇది వాస్తవమా కాదా మరికొంతకాలం అయితే వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu you.